తెలంగాణలో ఇవాళ అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు ఆగిపోనున్నాయి. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు ప్రభుత్వం పదమూడు వందల కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలు చెల్లించకపోవడంతో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయాలని నిర్ణయం తీసుకున్నాయి. బకాయిలు చెల్లించుకుంటే సేవలు నిలిపివేస్తామని ఇప్పటికే Telangana Aarogyasri network hospital association Aarogyasri C E O Aarogyasri ఈఓకు లేఖ రాసింది. అయితే డయాలసిస్, ఎమర్జెన్సీ వైద్య సేవలు మినహా ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేతపై ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదు. తెలంగాణలో ఇవాళ అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు ఆగిపోనున్నాయి. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు ప్రభుత్వం పదమూడు వందల కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలు చెల్లించకపోవడంతో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయాలని నిర్ణయించుకున్నారు. బకాయిలు చెల్లించుకుంటే సేవలు నిలిపివేస్తామని ఇప్పటికే Telangana Aarogyasri network hospitals association Aarogyasri సీఈఓకు లేఖ రాసింది. డయాలసిస్, ఎమర్జెన్సీ వైద్య సేవలు మినహా మిగిలిన ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. ఆరోగ్యశ్రీ నిలిపివేతపై ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదు. ఇదే అంశానికి ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే,
రైట్ రాజేంద్ర, ఈ రోజు అర్ధరాత్రి నుంచి కూడా తెలంగాణ ప్రైవేట్ ఆసుపత్రులు, నెట్వర్క్ ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వానికి షాక్ ఇవ్వబోతున్నాయి. ఈ రోజు అర్ధరాత్రి నుంచి కూడా ఆరోగ్య సేవలు అన్నింటినీ కూడా నిలిపివేస్తున్నట్టు వాళ్ళు ప్రకటించారు. ఏదైతే ఎమర్జెన్సీ సేవలు అలాగే డయాలసిస్ సంబంధించిన సేవలు ఈ రెండింటికి మాత్రమే మినహాయింపు ఇవ్వడం జరిగింది. మిగతా అన్ని సేవల్ని కూడా తాము నిలిపివేస్తున్నట్టు ప్రకటించారు. మొత్తం తెలంగాణలో నాలుగు వందల డెబ్బై ఒక్క ఈ ఆసుపత్రులు అయితే ఉన్నాయి, ఏవైతే ఆరోగ్యశ్రీ కనెక్ట్ అయి ఉన్న ఆసుపత్రులు ఉన్నాయి అవి నాలుగు వందల డెబ్బై ఒకటి ఉన్నాయి. గత కొన్ని రోజులుగా కొన్నేళ్లుగా కూడా ఈ పెండింగ్ బకాయిల సంఖ్య పెరిగిపోతూ వస్తుంది.
రెండు వేల ఇరవై మూడులో దాదాపుగా వెయ్యి కోట్ల వరకు కూడా చేరుకోవడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిని కొంతవరకు కూడా క్లియర్ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్లీ యథావిధిగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి కూడా కొద్ది కొద్దిగా అంటే బకాయిలు తీర్చిన తర్వాత కూడా మళ్లీ ఈ బకాయిల సంఖ్య ప్రతి నెల కూడా పెరుగుతూ వస్తుంది. దాదాపుగా ఇప్పుడు పదమూడు వందల కోట్లకైతే చేరుకోవడం జరిగింది. పదమూడు వందల కోట్ల రూపాయలకి సంబంధించిన వ్యవహారంలో ముందుగా తమకు ఖచ్చితంగా వీటిని క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సేవలు మొత్తాన్ని కూడా నిలిపివేస్తామంటూ కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. తెలంగాణ ఆరోగ్యశ్రీ సిఓకి ఇరవై ఒకటో నెల ఈ నెల ఇరవై ఒకటో తేదీన లేఖ కూడా రాయడం జరిగింది. తమ ఇబ్బందులు, అలాగే ముఖ్యంగా చిన్న ఆసుపత్రులు, మధ్య తరహా ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెండింగ్ బకాయిల వల్ల పూర్తిగా కొలాప్స్ అయ్యే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా వీటికి సంబంధించిన నిధులు విడుదల చేయాలి. అదే సమయంలో ప్రతిసారి ఇలా నిరసన వ్యక్తం చేసిన తర్వాత డబ్బులు ఇవ్వడం కాదు, దీనికి ఒక పాలసీని కూడా ఏర్పాటు చేయాలని అయితే తెలంగాణ నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ అయితే కోరుతూ వస్తుంది. ఏదేమైనా కూడా ఈ రోజు అర్ధరాత్రి నుంచి మొత్తం సేవలు అయితే అన్ని కూడా నిలిచిపోనున్నాయి. దీనిపైన రేపు ప్రెస్ మీట్ కూడా పెట్టబోతున్నారు ఆరోగ్యశ్రీకి సంబంధించిన వాళ్ళు.
Right, thank you R K.